అసలు కారు పార్టీలో ఏం నడుస్తుందబ్బా? రెండు రోజుల కాంచి పొద్దుగాల లేవంగానే సీదా హరీష్ రావు సార్ ఇంటికి పోతాండు కేటీఆర్ గారు. మళ్ళా ఇద్దరే పొంటెల కమానం ముచ్చట్లు పెడుతుర్రట. ఇంకో దిక్కు కవితక్క అమెరికాకు వాయే. పబ్లిక్కే కాదు పార్టీ లీడర్లకు సుత గింత సంజైతలేదట. ఇక బీజేపీని తీసుకుంటే ఇవాళ జోరుగా తిరంగ యాత్ర తీసిండ్రు మన జవాన్లకు జేజేలు వలుక్కుంటా. మరి సర్కారోళ్ళు ఏం చేసిండ్రో గిన తెలుసుకోవాలి కదా.
జూట్ బ్యాగులు ఎట్లున్నాయో చూసి ఇటు పచ్చళ్ళ దగ్గరకు వచ్చిండు సీఎం సారు. ఏమేమున్నాయో అరుచుకున్నాక ఈ అక్క పాయిరం తోటి మిఠాయిలు ఇచ్చింది. అన్ని కూడా పొదుపు సంఘాలు తయారు చేసినాయే. హైదరాబాద్ లో వి హబ్ విమెన్ యాక్సలరేషన్ అంటే వ్యాపారాలలో అక్కలను ముంగటికి తీసుకుపోయే కార్యం అన్నట్టు. ఇందిరా మహిళా శక్తి పథకం పెట్టిన ఏడాదిలా ఏమేం చేసింది మొత్తం చెప్పిరట. బస్సులు, పెట్రోల్ బంకులు, సోలార్ ప్లాంట్లు ఇట్లా ఎన్నో నడుస్తున్నాయి.
వచ్చే ఎన్నికల్లో మీ ఓట్లతోనే మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని మా పార్టీ, మా ప్రభుత్వం అనుకుంటుంది. కోటి మందిని ఇందులో సభ్యులుగా చేర్చి ఆ కోటి ఓట్లతోనే రెండోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మిమ్మల్ని కోటి మందిని కోటీశ్వర్లను చేసే బాధ్యత తీసుకుంటామని.
ఏ ముచ్చట ఇట్లుంటే కొత్త మంత్రులను తీసుకునే ముచ్చట ఎల్లబెట్టిండు పిసిసి అధ్యక్షుడు మహేష్ సారు.
మంత్రివర్గ విస్తరణ నేను అనుకుంటా మరి మే ఎండింగ్ జూన్లో హైకమాండ్ నిర్ణయం తీసుకుంటే ఆశిస్తా ఉన్నాం.
ఇప్పటికి రెండు మూడు మాటల ముహూర్తం పెట్టిర్రు, ఉత్తదే అయ్యింది. ఇప్పుడన్నా పక్కానో మరి.
రకరకాల సమీకరణల వల్ల అది ఆగుతూ వస్తూ ఉంది. ఆశావాహులు ఎక్కువ ఉన్నారు, సీట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి కొంత ఇబ్బంది ఉన్నది.
మంత్రి పొన్నం ప్రభాకర్ సారు హైదరాబాద్ లో ఆర్టీసీ బస్సుల తిరిగి సౌలతులు ఎట్లున్నాయి, పథకాలు అందుతుంది లేనిది అరుచుకున్నాడు.
అందరు కావాల్సుకొని వట్టిగా బట్టిగా ఎక్కారు. ఇప్పుడు ఇప్పుడు కొంత బస్సు కూడా వేస్తున్నాం, బస్సులు వేస్తున్నాము.
మంత్రులు తలా ఓ ఏరియాలో తిరుక్కుంటా పథకాల గురించి ఎప్పుడూ అప్పులు ఎల్లబెట్టుడు నడుస్తుంది.